దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రభు యేసుక్రీస్తు నామంలో YESAYYA MINISTRIES జూమ్ మీటింగ్లో ఉన్న దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. నాయన, ఈ యొక్క వాక్యం వింటున్న దేవుని బిడ్డలందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, మనం గత కొద్ది నెలలుగా మానవుని యొక్క సాక్ష్యము ఎలాగుంది, దేవుని దృష్టిలో ఎలాగుంది, మనుషుల దృష్టిలో ఎలాగుంది, తన దృష్టికి తాను ఏమనుకుంటుండు అనే విషయాలన్నిటినీ చెప్పుకుంటూ ఉన్నాం సాక్ష్యాల గురించి. దేవుని దృష్టిలో దయనంది మంచివారం అని అనిపించుకోవాలనంటే మనుషుల దృష్టిలో కూడా మంచి వారముగా, మంచి సాక్ష్యాన్ని కలిగిన వారముగా ఉండాలి. మనుషుల దృష్టిలో మంచి సాక్ష్యం కలిగిన వారుగా ఉండాలంటే మనము మంచి సాక్ష్యాన్ని కలిగి జీవించాల. జీవించేదంతా ఇష్టానుసారంగా జీవించి నాకు ప్రజల్లో మంచి సాక్ష్యం కావాలా అనుకుంటే అది రాదు. అలాగే మనుషుల్లో మంచి సాక్ష్యం రానప్పుడు, మనుషుల దృష్టిలోనే సరిగా లేనప్పుడు దేవుని దృష్టిలో ఎలాగుంటారు? గనుక దేవుడు మెచ్చుకోవాలంటే కూడా కొంచెం కష్టమైన విషయమే. అందుకే యేసు ప్రభు పుట్టినప్పుడు అతడు మనుషుల దయ ఎందును దేవుని దయ ఎందును వర్ధిల్లుచు ఉండెను అనే మాట రాయబడి ఉంది. అంటే మనుషుల దయ ఉండాలా, దేవుని దయ కూడా ఉండాలి ప్రతి మనిషికి. మనుషుల దయ దేవుని దయ రెండు పొందుకోవాలంటే సాక్ష్యం బాగుండాలి. కనుక దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈరోజు మనుషుల దృష్టిలో కనబడే విధానము, దేవుని దృష్టిలో వారి విషయము ఉన్న అభిప్రాయము, ఈ రెండు విషయాల గురించి నేను మీతో మాట్లాడాలని అనుకుంటున్నాను. లూకా సువార్త 16వ అధ్యాయము 19వ వచనం నుండి 31వ వచనం వరకు. కొంచెం పోర్షన్ పెద్దగానే ఉంది కానీ వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా చదవడం ద్వారా సరిగ్గా అర్థం చేసుకోవడానికి వీలైద్ది. చెప్పకముందే అర్థం కూడా చేసుకోవచ్చు కనుకనే అంత చదువుతున్నానండి. లూకా సువార్త 16వ అధ్యాయము 19వ వచనం నుండి చివరి వరకు. ఈ యొక్క వాక్య భాగంలో ఒక ధనవంతుడు, ఒక లాజరు ఇరువురు కూడా ఉన్నారు. ఆ ధనవంతుడు తన జీవితాన్ని తాను జీవిస్తూ ఉన్నాడు, లాజరు తన జీవితాన్ని తాను జీవిస్తూ ఉన్నాడు. ధనవంతుడు మరి ఊదా రంగు వస్త్రాలు ధరించుకొని ఇష్టం అంటే సౌకర్యవంతమైన పరిస్థితులు ఎన్నో కలిగి ఉండి సుఖాన్ని అనుభవిస్తూ మంచి బట్టలు వేసుకొని మంచి తిండి తిని ఆహారం భుజించి అసలు దేవుడు అంటే జ్ఞాపకం రాని స్థితిలో ధనవంతుడు ఉన్నట్టుగా లాజరేమో అసలు తినడానికి కూడా తిండి లేని స్థితిలో ఆ ధనవంతుని ఇంటి వాకిట పడి ఉన్నట్టుగా, అయినా అతడేమో దేవుని యందు నమ్మిక ఉంచినట్టుగా మరి తన జీవితం ద్వారా మనకు అర్థమవుతుంది. అదే వాక్య భాగాన్ని ఇప్పుడు చదువుతున్నాను. 19వ వచనం అండి. ధనవంతుడు ఒకడు ఉండెను, అతడు ఊదా రంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుతుండువాడు. లాజరు అను ఒక దరిద్రుడు ఉండెను. వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజర్ను చూచి, తండ్రివైన అబ్రహామా, నాయందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపుము, నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పాను. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమంతా నీకు ఇష్టమైనట్టు సుఖం అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టం అనుభవించనని జ్ఞాపకం చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుతున్నాడు, నీవు యాతన పడుతున్నావు. అంతేకాక ఇక్కడి నుండి మీ యొద్దకు దాటగోరు వారు దాటి పోజాలకుండునట్లును, అక్కడి వారు మా యొద్దకు దాటి రాజాలకుండునట్లును మాకును మీకును మధ్య మహా అగాధం ఉంచబడి ఉన్నదని చెప్పాను. అప్పుడు అతడు, తండ్రి, అలాగైతే నాకు 5 సహోదరులు ఉన్నారు, వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యం ఇచ్చుటకై నా తండ్రి ఇంటికి వాని పంపవలనని నిన్ను వేడుకొనుచున్నాను నేను. అందుకు అబ్రహాము, వారి యొద్ద మోషేయు ప్రవక్తలను ఉన్నారు, వారి మాటలు వినవలనని అతనితో చెప్పగా, అతడు, తండ్రివైన అబ్రహామా, అలాగనవద్దు, మృతుల్లో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన ఎడల వారు మారు మనసు పొందుదురని చెప్పాను. అందుకతడు, మోషేయు ప్రవక్తలను చెప్పిన మాటలు వారు వినని ఎడల మృతులలో నుండి ఒకడు లేచినను వారు నమ్మరని అతనితో చెప్పుమనెను. దేవునికి స్తోత్రము. దేవుని బిడ్డలారా, ఒక ధనవంతుడు మరి ఒక దరిద్రుడు. ధనవంతుని పేరైతే రాయబడలేదు, కానీ అతడు ధనవంతుడుగానే సంబోధించబడ్డాడు, పిలువబడ్డాడు. కానీ దరిద్రునికి మాత్రము లాజరు అనే పేరు ఇక్కడ రాయబడింది. ఈ ధనవంతుని గురించి, దరిద్రుని గురించి రెండు పెనవేసుకున్నటువంటి సాక్ష్యాలు, అంటే రెండు ఉమ్మడిగానే చెప్పుకునే సాక్ష్యాలు ఈ మనం చదివిన వాక్య భాగంలో ఉన్నాయి.
ధనవంతుడేమో ఊదారంగు బట్టలు వేసుకునేది, సన్నపు నార వస్త్రాలు ధరించుకునేది, ప్రతి దినము బహుగా సుఖపడేవాడు. సుఖం అంటే ఇంకా కొదవలేదు. ఏ పని చేయడానికైనా కూడా తనకు పనివారు ఉండొచ్చు ఇంట్లో, లేకపోతే ఈ ఎండవేడిని భరించుకోలేకుండా ఏసీలు ఉండొచ్చు, లేకపోతే పడుకోవడానికి మంచాలు ఉండొచ్చు, ఎంటర్టైన్మెంట్ కొరకు అన్ని విధాలుగా ప్రపంచంలో జరిగే విషయాలన్నీ చూడొచ్చు. అసలు దేవుడే గుర్తు రాకుండా తిండి, వస్త్రాలు, సుఖము, ఈ మూడు ధనవంతునికి ఉన్నాయి. అయితే ఆ ధనవంతుడు బహుగా సుఖపడుతూనే రోజులు గడిపేశాడు. కానీ లాజర్ అనే ఒక దరిద్రుడు ఉన్నాడు. అతడు మాత్రము కురుపులతో నిండి ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి, అంటే తనకు ఒక ఇల్లంటూ లేదు, తన దీనాతి దీనమైన స్థితిలో లాజరున్నాడు. ధనవంతుని ఇంట్లో బల్ల మీద నుండి పడే రొట్టె ముక్కలు ఏదైనా బయట పడేస్తే వాటితోటి ఆకలి తీర్చుకోవాలా అని ఆశపడ్డాడు. అంతేకాదు, అతని కురుపులు కుక్కలు వచ్చి నాకినాయి అంటే ఎంత దీనాతి దీనమైన పరిస్థితిలో ఉన్నాడో మీరు ఆలోచించవచ్చు దేవుని బిడ్డారా. కొన్నిసార్లు మన దైనందిన జీవితంలో అలాంటి సిచ్యుయేషన్లు చూస్తాం. గార్బేజీ పెట్టే దగ్గర ఆహారపు మెతుకులు ఏరుకునేవారు, లేకపోతే తిని పడేసినవి అన్ని వెతుక్కునేవారు. అంత హోమ్లెస్ పీపుల్ ఏమి లేని స్థితిలో, ఆహారము, ఇల్లు, సౌకర్యాలు ఏమి లేని స్థితిలో ఉండేవారు ఎందరో మన కళ్ళకు కనబడతారు. కానీ ఒకటి మాత్రం ఇద్దరికీ వస్తుంది, ఏంటంటే మరణం. మరణం అనేది అది ధనవంతులు కానీ, ధనహీనులు కానీ, విద్యావంతులు కానీ, విద్య లేనివారు కానీ, తెల్లవారు కానీ, నల్లవారు కానీ, అధికారులు కానీ, యజమానులు కానీ, దాసులు కానీ, ఎవరికైనా మరణం మాత్రము అందరికీ నియమింపబడి ఉంది. పుట్టిన ప్రతి ఒక్కరికి మరణం ఉంది. ప్రపంచంలో ఏ దేశంలో అయినా ఉండొచ్చు గాక, ఎలాంటి స్థితిలోనైనా ఉండని గాక, మరణం ప్రతి మానవునికి నిర్ణయించబడ్డది. ఎందుకంటే పాపం వలన వచ్చు జీతము మరణము అని వాక్యంలో వ్రాయబడి ఉంది. మొదటి మానవుడైన ఆదాము సృష్టింపబడ్డ తర్వాత ఆజ్ఞను అతిక్రమించడం ద్వారా పాపము చేశారు. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 4వ వచనంలో ఉంది అనుకుంటున్నా. ఆ ఆజ్ఞాతిక్రమమే పాపము. మరి రోమాలో ఉన్నమాట పాపం వలన వచ్చు జీతము మరణము.
అయితే దేవుని కృపావరము ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో జన్మించిన ప్రతి ఒక్కరూ లోకం రీతిగా చనిపోవాల్సిందే, యాత్ర ముగించాల్సిందే. ఎందుకంటే భూమి మీద మనం యాత్రికులమును పరదేశులమునై ఉన్నాము అని మొదటి పేతురు పత్రికలో రాయబడింది. ఇది యాత్రా జీవితం. ఒక గృహంలో నివసిస్తున్న వారు యాత్రల కొరకు, తీర్థయాత్రల కొరకు, లేదా ఊరికి వెళ్ళినప్పుడు అతిథులుగా కొద్ది కాలం ఉండి, లేదా ఉద్యోగం విషయంలో ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళినా మళ్ళా కొంతకాలం అయిన తర్వాత మళ్ళా తన ఇంటికి రావాల్సిందే అన్నట్టుగా ఈ లోకంలో జన్మించిన ప్రతి ఒక్కరు కూడా ఆ పుట్టించిన దేవుని దగ్గరికి తిరిగి వెళ్ళాల్సిందే. గనక ఇది తథ్యము, ఇది నిత్యము, ఇది ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం. అయితే మనం చదవబడిన వాక్య భాగంలో దరిద్రుడైన లాజరు మాత్రము తనకొక విశ్వాసం ఉంది. ఈ లోకంలో నేను ఇంత శ్రమ అనుభవించినా ఏదో ఒక రోజు నేను మరణిస్తా గనక నేను దేవుని యందు విశ్వాసం కలిగి ఉంటాను. ఒకవేళ నాకు ఆహారం లేకపోవచ్చు, ఉండడానికి ఇల్లు లేకపోవచ్చు, మరి నాకు ఆరోగ్యం సరిగా లేకపోవచ్చు, కురుపులన్నీ నా శరీరాన్ని బాధించిన కుక్కలు వచ్చి నాకే పరిస్థితి, అలాగూ చచ్చిన స్థితిలో పడున్నా కూడా నేను చనిపోతే మాత్రము ఒకానొక స్థలానికి వెళ్తాను, అది దేవుడు ఉండే స్థలము అనుకొని ఈ లోకంలో విశ్వాసము కలిగి దేవుని జ్ఞాపకం చేసుకుంటూ, దేవునికి మొరపెట్టుకుంటూ, దేవుడిచ్చిన ఆహారం కొరకు స్తుతులు చెల్లిస్తూ, దేవా నువ్విచ్చిన సౌకర్యం నాయనా, నీవిచ్చిన వస్త్రాలనైనా, నీవిచ్చిన ధనం ప్రభువా, నీవిచ్చిందే అంత, నీవు లేకుండా మేమేమి కలిగి లేము అని ఆ విధంగా దేవుణ్ణి స్తుతిస్తూ జీవించేవాడు లాజరు, దరిద్రుడు. కానీ ధనవంతుడు మాత్రము సుఖంగా సౌకర్యవంతంగా తినాల్సినంత తిండి, కట్టుకోవాల్సినంత బట్టలు, ఉండాల్సిన సౌకర్యాలు అన్నీ ఉన్నాయి. అసలు దేవుడు జ్ఞాపకమే రాలేదు ఆయనకు. కానీ ఒకానొక రోజు వచ్చినప్పుడు మాత్రము ధనవంతుడేమో చనిపోయి పాతిపెట్టబడ్డాడు అని రాయబడి ఉంది జీవవాక్యమైన బైబిల్ గ్రంథంలో. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. కొనిపోబడ్డారు అంటే ఎవరో ఒకరు తీసుకొని పోవడమే కదా అండి. దేవదూతలు వచ్చి తీసుకొని పోయినరు అన్నట్టు లాజర్ను. కానీ ధనవంతుడు మాత్రం పాతి పెట్టబడ్డాడు. అతని కొరకు ఎవరు రాలేదు. ఎందుకు? అతడు అసలు దేవుణ్ణే జ్ఞాపకం చేసుకోలే కదా.
దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, లోకం దృష్టిలో లాజరు యొక్క స్థితిని బట్టి లోకం ఏమనుకుంటుందంటే అతడు దరిద్రుడు, అతని కురుపులతో నిండినవాడు, రోగిష్టి, అతనికి ఉండడానికి ఇల్లు లేదు, అతనికి ధరించడానికి బట్టలు లేవు, తినడానికి ఆహారం లేదు అని మనుషుల దృష్టిలో తృణీకరింపబడిన వాడుగానే ఉన్నాడు. కానీ అతడు ఎల్లప్పుడూ దేవుణ్ణి గుర్తు చేసుకునే మనిషి గనుకనే దేవదూతలు వచ్చి అతన్ని తీసుకొని పోయినట్టుగా వాక్యంలో చూస్తున్నాం. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాం రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. అంటే దేవదూతలు వచ్చిందన్నట్టు welcome చేయడానికి వచ్చి తీసుకొని వెళ్ళారు లాజర్ను. ఎందుకు? జీవించినంత కాలం దేవుణ్ణి గుర్తు చేసుకోండు, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించిండు గనక ప్రతినిత్యము దేవుణ్ణి గుర్తు చేసుకున్న వ్యక్తిని ఎదుర్కోవడానికి దేవదూతలు వచ్చారు. కానీ ఒక్కసారి కూడా గుర్తు చేసుకోకుండా సుఖ సంతోషాలు అనుభవించుకుంటూ ఈ మరణం తర్వాత ఇంకేమో ఏముంది అనేది కూడా తలంచకుండా విచ్చలవిడిగా బ్రతికినటువంటి స్థితిలో ధనవంతుడు మాత్రం పాతి పెట్టబడ్డాడు అని రాయబడింది. దేవుని బిడ్డలారా, లాజరు విషయంలో లోకంలో మనము ఎలాంటి సాక్ష్యం ఉందో ఇక్కడ చూస్తున్నాం. ధనవంతుని విషయంలో కూడా ఎలాంటి సాక్ష్యం ఉందో చూస్తున్నాం. కానీ వారు మరి చనిపోయిన తర్వాత కొనిపోబడ్డ ప్రదేశంలో అబ్రహాం ఎట్లున్నాడంటే నెమ్మదిగా ఉన్నాడు. దేవుడు చెప్తుండే ఏమని అంటే 25వ వచనంలో, అందుకు అబ్రహాం, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకు ఇష్టమైనట్టు సుఖం అనుభవించితివి, అలాగనే లాజరు కష్టం అనుభవించనని జ్ఞాపకం చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుతున్నాడు. జీవించినంత కాలము కష్టం అనుభవించిండు. ఈ కొనిపోబడ్డ తర్వాత, దేవదూతల చేత తీసుకొని రాబడ్డ తర్వాత, అబ్రహాం రొమ్మున ఆనుకున్న తర్వాత నెమ్మది పొందుతుంది. దేవుని బిడ్డలారా, నా చిన్నతనంలో ఒక పొయం ఉండేదండి, తులసి దోహే అని. దుఃఖమే సుమిరన్ సబు కరై సుఖమే కరైన కోయి. అంటే దుఃఖంలో దేవుణ్ణి అందరు జ్ఞాపకం చేసుకుంటారు, కష్టాల్లో దేవుణ్ణి అందరు జ్ఞాపకం చేసుకుంటారు, కానీ సుఖంలో మాత్రము దేవుణ్ణి అసలు గుర్తు కూడా చేసుకోరు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉన్న మానవులందరి దృష్టిలో కష్టాలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు, బాధలు అనుభవించేవారు మాత్రమే దేవుణ్ణి గుర్తు చేసుకుంటారు. దేవుణ్ణి గుర్తు చేసుకున్న లాజరు యొక్క సాక్ష్యం గురించి ఇక్కడ రాయబడి ఉంది. దేవుణ్ణి గుర్తు చేసుకోకుండా విచ్చలవిడిగా ఇష్టం ఉన్నట్టు రోజులు గడిపేసిన ధనవంతుని గురించి కూడా రాయబడి ఉంది. ధనవంతుని గురించి దేవుడు ఏమంటుండు? నీకిష్టమైనట్టు సుఖం అనుభవించినవు, నీకిష్టమున్నట్టే బ్రతికినవు, ఒక్క రోజు కూడా నాకు ఇచ్చింది ఎవరు? నాకు ఈ సుఖం ఎక్కడి నుండి వచ్చింది? నాకు ఈ బట్టలు ఎక్కడి నుండి వచ్చినాయి? నన్ను ఈ లోకంలో జన్మింపజేసింది ఎవరు అని కూడా నువ్వు దలంచలే.
దేవుని బిడ్డ, నిజంగా ఈ రోజుల్లో అనేక మంది ఈ విధంగానే అసలు దేవుడు కూడా గుర్తుగా రానంత ఎంజాయ్మెంట్, ఎంతసేపు ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్. నీ ఇష్టమున్నది నీ కన్నులతో చూడొచ్చు, ఇష్టమున్న దగ్గరికి పోవచ్చు, ఇష్టమున్న లోక సంబంధమైన అక్రమమైన కార్యాలన్నీ చేయొచ్చు. దేవుడు గుర్తుకు రాడు, దేవుని భయం లేనే లేదు. కానీ వెళ్ళిన తర్వాత మాత్రము ఆ పాతాళంలో యాతన పడుతున్నట్టుగా ఈ వాక్య భాగంలో చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఈ లోకంలో జీవించినంత కాలము నీవు దేవుణ్ణి గుర్తు చేసుకుంటున్నావా? అయితే నెమ్మది పొందే స్థలంలోనికి దేవదూతలు నిన్ను తీసుకెళ్తారని వాక్యం చెప్తా ఉంది. గనక ఈ లోకంలో జీవించినంత కాలము నీవు ధనవంతుడివైనా దరిద్రుడివైనా నీవు దేవుణ్ణి గుర్తు చేసుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవుని హెచ్చిస్తూ గొప్ప చేస్తూ, సృష్టికి ఒక కర్త ఉన్నాడు, ఆయన పోలి నన్ను సృష్టించాడు. బైబిల్ గ్రంథం చెప్తుందండి, సృష్టిలో చెట్లు, గుట్టలు, కుక్కలు, నక్కలు, పిల్లులు, జంతువులు, పక్షులు అన్నీ సృష్టింపబడ్డాయి. కానీ ఒక్క మానవుడు మాత్రమే దేవుని పోలికగా సృష్టింపబడ్డాడని ఆది కాండంలో వ్రాయబడింది. గనక దేవుని పోలికగా సృష్టింపబడ్డ నీవు అపరాధముల చేత పాపముల చేత చచ్చి దేవునికి దూరం అయిపోయినప్పుడు, ఆజ్ఞను అతిక్రమించి దేవునికి దూరం అయిపోయినప్పుడు, నిన్ను రక్షించడానికే, నన్ను రక్షించడానికే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని పెట్టి ఆయన మనల్ని రక్షించాడు. మన పాపానికి ప్రాయశ్చిత్తం ఆయన చేశాడు. ఆయన క్రయధనాన్ని చెల్లించాడు. ఈ లోకంలో దేవునికి దూరం అయిపోయిన మానవులు దేవునికి దగ్గర కావాలని మరి ఏదో ఒకటి పువ్వులో పండ్లో ఏదో బలో ఏదో తీసుకొని దేవుని దగ్గర చేరుదామని అనుకుంటున్నారు. కానీ యేసు ప్రభు 49వ కీర్తనలో రాయబడి ఉంది, ఎవడు ఏ విధము చేతనైనానో తన సహోదరుని రక్షింపలేడు, వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వాని నిమిత్తం ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడనూ లేడు. వాని ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికీ తీరక అట్లుండాల్సిందే. ఆ ప్రాణ విమోచన ధనాన్ని ప్రభువు చెల్లించాడు, ఆ పెనాల్టీని ప్రభువు చెల్లించాడు, ఆ ప్రాయశ్చిత్తం ప్రభువు చెల్లించాడు. ఎవరైనా ఈ లోకంలో ఒక తప్పు చేసినప్పుడు ఆ తప్పు చేసిన మనిషిని శిక్ష కొరకు పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తే వాళ్ళ కొరకు షూరిటీ పెడితేనే వాళ్ళని వదిలిపెడతారండి. యేసు ప్రభు కూడా మన కొరకు పూటబడి ఆయన ప్రాణాన్ని మన కొరకు అర్పించాడు. ఆ విషయము దరిద్రుడైన లాజరు తెలుసుకున్నాడు. కానీ సుఖపడుతూ ఇష్టమున్నట్టుగా రోజులు గడిపిన ధనవంతుడు మాత్రం తెలుసుకోలేకపోయాడు. గనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మరి ఈ లోకంలో జీవించినంత కాలము మనకిష్టమైనట్టు కాకుండా దేవునికి ఇష్టమైనట్టు బ్రతకాలా. దేవునికి ఇష్టమైనట్టు బ్రతికేవారు దేవుని దగ్గర ఉండడానికే కొనిపోబడతారు. మన ఇష్టానుసారంగా ఈ లోకంలో ఆడిందాట పాడింది పాట అన్నట్టుగా బ్రతుకుతే మరి ఆ పాతాళము వారి కొరకు ఎదురు చూస్తున్నట్టుగా వాక్యంలో ఉంది. ఆ ధనవంతుడు అంటుండు, ఇదిగో లాజర్ను కొంచెము పంపియవా, వెళ్ళి నా సహోదరులకు సువార్త చెప్తే వాళ్ళు కూడా రక్షింపబడతారు. ఈ మరణకరమైన ఈ వేదనకరమైన స్థలంలోనికి రాకుండా ఉండడానికి కొంచెము లాజర్ను పంపియవా తండ్రి అయిన అబ్రహమా అని అంటే, లేదు లేదు, లోకంలో మోషే ఉన్నారు, దైవజనులు ఉన్నారు, వాళ్ళందరూ చెప్పడానికి ఉన్నారు, ఇక్కడి నుంచి పోయి చెప్పే అవసరం ఏం లేదు, అక్కడ ఎంతో మంది దేవుని గురించి చెప్పే దైవ బిడ్డలు ఉన్నారు అని అబ్రహాం చెప్తే, లేదు లేదు, చనిపోయిన ఒక వ్యక్తి పోయి చెప్తే నా సహోదరులు వింటారు అంటే, అప్పుడు ఆ అబ్రహాం అంటుండు, అలాగ అనవద్దు, మృతుల్లో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన ఎడల వారు మారు మనసు పొందుదురని ధనవంతుడు చెప్తుండు. అందుకతడు, మోషేయు ప్రవక్తలను చెప్పిన మాటలు వారు వినని ఎడల మృతుల్లో నుండి ఒకడు లేచినా వారు నమ్మరని అతనితో చెప్పానా నేను. గనక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, చనిపోయిన వాళ్ళు లేచి వస్తే దయ్యం వచ్చింది అంటారు, కానీ అమ్మో మాకు సువార్త చెప్పడానికి లేచి వచ్చిందని అనుకుంటారా అండి ఎవరన్నా? అనుకోరు. దేవుని బిడ్డ, ఈ లోకంలో ఉన్న వ్యక్తులు మోషే, ప్రవక్తలు, దైవ సేవకులు ఎందరో ఉన్నారు ప్రభువుని గురించి చెప్పడానికి, ఆయన కార్యాల గురించి వివరించడానికి. అసలు కాలమే చెప్తుందండి యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు అనే సంగతి, క్రీస్తు శకము క్రీస్తు పూర్వం అని కాలమే చెప్తా ఉంది. విభజింపబడ్డది కాలము, అందరూ ఒప్పుకొని తీరాల్సిందే ఆ మాట. అలాంటి నోటితోటి ఒప్పింపజేసే కాలాన్ని దేవుడు తన స్వాధీనంలో పెట్టుకుంటే కూడా అదే గుర్తెరగలేకపోతున్నారు. గనక ఈరోజు చెప్పబడుతున్న ఈ సాక్ష్యము మనందరికీ ఒక హెచ్చరిక. ప్రభువును, దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని బ్రతకాలా అనేటువంటి, దేవుని గురించి అన్వేషించాలా. అసలు ఎవ్వరు చనిపోయినాక నిత్యత్వం ఎక్కడుంది, ఎక్కడ వెళ్ళి మనము ఉండాలి అనే విషయాన్ని ఈ లోకంలో ఉన్నప్పుడే తెలుసుకోవాలండి. మరి లాజర్ గురించి అయితే లోకంలో ఉన్న వారందరూ అతడు దరిద్రుడు, అతనికి ఒక ఇల్లు లేదు, అతడికి ఆహారం భుజించడానికి లేదు అని అందరూ అనుకుంటుండ్రేమో, కానీ దేవుడు చెప్తుండు అతడు లోకంలో ఉన్నప్పుడు చాలా కష్టపడ్డాడు, కానీ ఇక్కడ నెమ్మది అనుభవిస్తున్నాడని దేవుడు చెప్తూ ఉన్నాడు లాజర్ గురించి. మరి ధనవంతుని గురించి కూడా దేవుడు చెప్తుండు ఏమని, నీకు ఇష్టం ఉన్నట్టుగా నీవు సుఖం అనుభవించినవు, గనుక నీకు ఇష్టమున్నట్టు సుఖం అనుభవించిన దానికి ప్రతిఫలం నీవు పొందుకుంటున్నావు. దేవుని బిడ్డ, మనం ఈ లోకంలో ఉన్నప్పుడే ఈ యొక్క సాక్ష్యము, ఈ యొక్క జీవితం మనకొక హెచ్చరిక. మనము రక్షింపబడినమా, ఆకాశం క్రింద నా నామమున తప్ప మరి ఏ నామమున రక్షణ లేదు అని యేసు ప్రభు చెప్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ, ఆయన నామంలో రక్షణ, ఆయన నామంలో మోక్షము. ఆయన ఉన్న స్థలంలో మనమును ఉండులాగున ఆయన మరలా మనల్ని తీసుకొని వెళ్తాడని వాక్యంలో వ్రాయబడింది. యేసు నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవము అని యోహాను సువార్త 14:6 వచనంలో చెప్పాడు. గనుక ప్రభువే మన మార్గము, ఆ మార్గంలో వెళ్తే ప్రభు దగ్గర చేరుతాం. గనుక పరిశుద్ధ గ్రంథమైన బైబిలు దేవుని నోట నుండి వచ్చిన మాటలు రాయబడిన ఈ పరిశుద్ధ గ్రంథము మనకు చెప్తున్న వాక్యం ఏంటంటే, ఇదిగో నా నామంన రక్షణ ఉంది, నా దగ్గర ఉండడానికి మార్గాన్ని కూడా నేను చెప్తున్నా. దేవుని బిడ్డలారా, ఆయన మాత్రమే మార్గమై ఉన్న దేవుడు, ఆయన మాత్రమే సత్యమై ఉన్న దేవుడు, ఆయన మాత్రమే జీవాన్ని ఇచ్చే దేవుడు. ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచాడు. మరి చనిపోయి 3 రోజులు సమాధిలో ఉండి పాతిపెట్టబడ్డప్పుడు మరణాన్ని జయించి తిరిగి లేచాడు. ఓ మరణమా నీ ముల్లెక్కడా అని సవాలు వేసి, మరణానికి సవాలు వేసి మరణాన్ని జయించి పునరుత్థానుడై లేచిన ప్రభువు ఆయనే సత్యవంతుడు, ఆయనే జీవం కలిగిన వాడు, ఆయనే మార్గమై ఉన్నవాడు. ఆయన నీ లోకంలో ఉన్నప్పుడు మనం కలిగిన వారంగా ఉండాలి. అలాంటి మంచి సాక్ష్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాలని కోరుతూ ఈ వాక్యాన్ని నేను ముగిస్తున్నా. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్. వాగ్దాన వాక్యం చదువుతానండి. విలాప వాక్యములు 3వ అధ్యాయము, విలాప వాక్యం 3:25 వచనం. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకువారి ఎడల ఆయన దయచూపువాడు. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడని, తన్ను వెదుకువారి ఎడల ఆయన దయచూపే దేవుడని ఈ వాగ్దాన వాక్యాన్ని దేవుడు మనకిచ్చాడు. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్. స్తోత్రం నాయన. మా దయగలిగిన ప్రభా, పరిశుద్ధ ప్రేమ స్వరూపి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు నాయన. ఈరోజు ధనవంతుని సాక్ష్యము, లాజరు సాక్ష్యము మేము విన్నాము, ధ్యానించుకున్నాము నాయన. ధనవంతుడైతే ఊదారంగు వస్త్రాలు ధరించుకొని, సన్నపు నార వస్త్రాలు ధరించుకొని బహుగా సుఖపడుతూ అసలు దేవుని జ్ఞాపకం కూడా చేసుకోలేదు నాయన. కానీ దరిద్రుడైతే తాను దరిద్రుడైనా కూడా నాయన తండ్రి మరి ఉండడానికి నివాసం లేకపోయినా ధనవంతుని ఇంటి వాకిట పడి ఉన్నా కూడా పడేసే ఆ రొట్టె ముక్కలతోటి కడుపు నింపుకోవాలనుకున్న దేవుని యందు మాత్రం విశ్వాసం కలిగి ఉన్నాడు. అందుకే అతడు దేవదూతల చేత కొనిపోబడ్డాడు, అబ్రహాం రొమ్మున ఆనుకున్నాడు, నెమ్మది పొందాడు ప్రభు. కానీ ధనవంతుడు ప్రభువా తినుము త్రాగుము సుఖించుము అనుకుంటూనే బ్రతికాడు. ఫలితంగా పాతాళంకు యాతన కలిగించే స్థలానికి వెళ్ళాడు. ఆ యాతన భరించలేక తండ్రివైన అబ్రహామా, లాజర్ను నా దగ్గరికి పంపి ఒక్క చిటిక నీళ్ళతో ఒక్క నీటి చుక్క నాకు పంపి అన్నాడు ప్రభా. అయితే ప్రభా ఆ ధనవంతులు నీటి లాజరున్న స్థలానికి, ధనవంతులు ఉండే స్థలానికి దాటిపోకుండా దాటి రాకుండా అగాధం ఉంచబడి ఉంది గనక ప్రభా ఈ లోకంలో ఉన్నప్పుడే మేము నీ దగ్గరికి రావడానికి, దేవదూతలు కొనిపోబడే బ్రతుకు బ్రతకడానికి సహాయం చేయి ప్రభా. అయ్యా తింటూ త్రాగుతూ సుఖిస్తూ దేవుని గురించిన ఆలోచన కూడా లేకుండా ఉంటే ప్రభా పర్యవసానం ఘోరంగా ఉంటది కనుక అయ్యా మేము ఈ లోకంలో ఉన్నప్పుడే మమ్మను గురించి ఎలాంటి సాక్ష్యాన్ని మేము కలిగి ఉన్నాం? మేము దేవునికి నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామా, ప్రార్థన చేస్తున్నామా, దేవుణ్ణి ఆరాధిస్తున్నామా అనే విషయాన్ని, దేవుణ్ణి తెలుసుకున్నామా అనే విషయాన్ని మేము పరిశీలించుకొని బ్రతుకుటకు సహాయం చేయను ఆయన. నిన్ను ఆశ్రయించే వారి ఎడల నీవు దయ చూపే దేవుడవు గనక నాయన నీవే ప్రతి ఒక్కరి ఎడల దయ చూపించి నిన్ను ఆశ్రయించి నీవిచ్చే రక్షణ పొందుకోవడానికి ప్రతి ఒక్కరికి కృప చూపమని, YESAYYA MINISTRIES దీవించమని అయ్యా ఈరోజు మాకిచ్చిన ఈ సువర్తమానము, ఈ రక్షణ వాక్యము కొరకు వందనాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థిస్తూ ఉన్నాను కన్న తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము, సహవాసము, ఆదరణ, కాపుదల ఆయన సన్నిధిలో తల వంచిన బిడ్డలకు, సకల పరిశుద్ధులకు నిత్యము తోడైండి నడిపించును గాక. ఆమేన్.